నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన ఇంట్లో తాబేలు బొమ్మని పెట్టుకోవచ్చా? పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి? దాంతో పాటుకుని తాబేలు ఉంగరాన్ని ఏ వేలుకు పెట్టుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, తాబేలు ఉంగరాన్ని ఏ రాసుల వారు పెట్టుకోకూడదు, ఇలాంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి, అప్పుడు మీకు ఎలాంటి డౌట్స్ రావు. చూసి మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక మన వీడియో మాటకి వెళతాము. ఇంట్లో కలిసి వస్తుందని చాలామంది తాబేలు బొమ్మను తెచ్చుకోవడానికి మార్కెట్కి వెళ్తారు. అక్కడ లోహాలతో చాలా చేసిన బొమ్మలు చూస్తారు. చూడగానే మనసు కనిపిస్తుంది తెచ్చుకుందామని. దాంట్లో భాగంగానే మెటల్తో చేసినవి అంటే రాగి, వెండి, బంగారం, ఇంకా చెక్కతో చేసినవి చాలా మటుకు ఉంటాయి. ఎలాంటి వాటిని మనం తెచ్చుకొని ఏ దిక్కున పెట్టుకుంటే మంచిదన్న విషయం చాలామందికి తెలియదు. చాలామందికి అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. ఆర్థికమైన సమస్యలు ఉంటాయి. dhanam నిలకడగా లేదని, సంపాదిస్తున్న డబ్బులు నిలబట్టం లేదని, ఇలాంటి కారణాలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తాబేలు బొమ్మని ఏ దిక్కున పెట్టుకుంటే మనకు మంచిది అన్నది కొంతమందికి అర్థం కాకుండా ఉంటారు. వారందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. తాబేలు బొమ్మను పెట్టుకున్నంత మాత్రాన మనకి లక్షల లక్షల డబ్బులు వస్తాయని మాత్రం మీరు అనుకోవద్దు. రిజల్ట్స్ చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీకున్న సమస్య పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుందని, మన తలరాతలు పూర్తిగా మాసిపోతాయని మాత్రం నేను చెప్పటం లేదండి. కాస్త లైఫ్లో ఉపశమనం కలిగే అవకాశాలు చాలా మట్టుకుంటాయి. చాలామంది తాబేలు బొమ్మను ఇంట్లో ఉంచుకోకూడదని అంటారు. పెట్టుకోకూడదని ఎక్కడా లేదండి, చక్కగా పెట్టుకోవచ్చు ప్రతి ఒక్కరూ. ఈ తాబేలు బొమ్మను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ధన సంపదన పెరుగుతుందని మన శాస్త్రమే చెప్తుంది. వాస్తు ఫెంగ్షూ చైనీస్ ప్రకారంగా తాబేలుకి చాలా మటుకు ప్రాధాన్యత ఉంది. హిందూ సాంప్రదాయ ప్రకారంగా కూర్మావతారానికి చాలా పెద్ద కథే ఉంది. నారాయణుడు కూర్మావతారం గురించి ఎన్నో పురాణ గాథలు కూడా ఉన్నాయి. విష్ణుమూర్తి ఎక్కడుంటే లక్ష్మీ అమ్మవారు అక్కడ ఉంటుంది. అలాంటి తాబేలు బొమ్మని మన ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుందని చెప్తారు. తాబేలు బొమ్మని ఈ రోజులో చాలామంది ఇళ్లలో పెట్టుకుంటూ ఉంటారు. తాబేలు బొమ్మని మనం పెట్టుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాంటి బొమ్మను తీసుకొచ్చి ఇంట్లో ఎక్కడో చోట ఒక దిక్కున పెట్టేస్తూ ఉంటారు చాలామంది. కానీ తాబేలు బొమ్మ పెట్టడానికి ఒక పద్ధతి ఉంది. ఆ విషయం ప్రకారంగా ఇక్కడ చూసుకున్నట్లయితే తాబేలు బొమ్మని మీరు ఒక శనివారం రోజున తెచ్చుకోండి. ఇంట్లో పూజా రూమ్లో కానీ లేదంటే ఉత్తర దిక్కున కానీ పెట్టుకోవాలి.
అంటే ఏ రోజంటే ఆ రోజు తెచ్చుకుని పెట్టుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. మీరు శనివారం రోజున మీకు కుదరకపోతే పౌర్ణమి రోజున తెచ్చుకోండి. పౌర్ణమి రోజున మీరు తెచ్చుకున్న తర్వాత కాసేపు పాలలో తాబేలును పెట్టండి. అభిజిత్ ముహూర్తంలో పాలల్లో ఉంచి తీసిన తర్వాత నీటితో చక్కగా శుభ్రం చేసి ఆ తాబేల్ని మీ పూజ గదిలో తాబేల్ని ఒక చిన్న ప్లేట్లో పెట్టి కాళ్ళు మునిగే వరకు మీరు నీరు పొయ్యాలి. అది ఎలా సహజమైన వాతావరణంలో ఉంటుందో అలా ఇక్కడ మనం ఏర్పాటు చేసినట్లు అవుతుంది. అయితే ఈ నీటిని మనం ప్రతిరోజు మారుస్తూ ఉండాలి. తాబేల్ని ఈశాన్య భాగంలో అలానే వాయువ్య భాగంలో మనం పెట్టుకోవచ్చు. కానీ తాబేలు మొహం మాత్రం ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా మనం పెట్టుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారంగా ఉత్తర స్థానం కుబేర స్థానంగా చెబుతారు. కాబట్టి ఉత్తరం వైపు కనీసం తూర్పు వైపుగా మీరు పెట్టినా కానీ ఉత్తరం వైపుకు చూస్తున్నట్లుగా పెట్టండి, లేదంటే తూర్పు వైపుగా మొహం చూస్తున్నట్టుగా పెట్టుకోండి. అంతేకాని మీరు దక్షిణ దిక్కులోనూ పడమర దిక్కుల్లోనూ అలా మొహం చూస్తున్నట్టుగా మాత్రం పెట్టుకోకండి. తూర్పు కానీ ఉత్తరం కానీ పెట్టుకోండి, నకారాత్మక శక్తి పోతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఉత్తరం దిక్కువైపు కనీసం చూస్తున్నట్లుగా పెట్టుకోండి. అయితే ఈ తాబేలు బొమ్మని మీ బెడ్రూమ్లో మాత్రం పెట్టుకోకండి. మీరు అనొచ్చు, మేమందరం ఒకే చోట పడుకుంటామండి, ఒకటే గది ఉంది, అక్కడ పెట్టుకోవచ్చా అని అంటారేమో. అందరూ పడుకున్నా కానీ అక్కడ పెట్టుకోకూడదు. హాల్లో ఉంటే గనక ఉత్తరం వైపు దిక్కును చూసే విధంగా హాల్లో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టుకున్నా కానీ అదే రకంగా ఉత్తర దిక్కును చూసే విధంగా పెట్టండి. అయితే కూర్మ యంత్రాలు అనేటివి వాటిని పెట్టుకున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా ప్రతిరోజు ఆ కూర్మ యంత్రానికి పూజ చేస్తూ ఉండాలి. బొట్టు పెట్టి ఖచ్చితంగా పూజలు చేయాలి. ఇక డెకరేటివ్గా మనం పెట్టుకునే ఈ బొమ్మలు అనేటివి ఉంటాయి కదండి, వాటికి కాస్త అక్కడ నీరు పోస్తే సరిపోతుంది. అలానే వ్యాపారస్తులు కూడా ఉత్తర వైపు చూసే విధంగానే పెట్టుకోవాలి మీ షాప్లో. కొందరు చక్కగా పూలు పెడతారు, కాయిన్స్ పెడతారు. మనం ఎలా పెట్టుకున్నా కానీ అక్కడ తాబేలు మొహం ఉత్తర దిక్కును చూసే విధంగా చక్కగా పెట్టుకోవాలి. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. తాబేలు బొమ్మలు మనం పెట్టుకోవడం వల్ల వాస్తు దోషాలు కొంతవరకు ఉపశమనం అవుతాయి. అంటే పూర్తిగా తగ్గిపోతాయని మాత్రం చెప్పటం లేదు, సమస్యలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. తాబేలు ఇంట్లో ఉండడం శుభసూచకం అని చెప్తారు. అంతేకాక తాబేలు వంద సంవత్సరాలు ఎలా జీవిస్తుందో తాబేలుకు సంబంధించిన ఉంగరాన్ని మనం పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుందని ఒక మాట కూడా ఉంది. తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం వల్ల జీవితంలో సక్సెస్తో పాటు సుఖ సంతోషాలు కూడా వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. చాలామంది ధనప్రాప్తి కలగాలని రాశి ప్రకారం ఏ రత్నం పెట్టుకోవాలనేది తెలుసుకొని అలాంటి వాటితో ఉంగరాలు చేయించుకుని వేలికి పెట్టుకుంటూ ఉంటారు. తాబేలు ఉంగరం గురించి కొందరికి తెలియక ఫ్యాషన్గా పెట్టుకుంటూ ఉంటారు, ధనప్రాప్తి కలగాలని పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఉంగరాన్ని ఎవరు పడితే వారు ధరించకూడదని మన జ్యోతిష్యులే చెప్తున్నారు. కొన్ని రాసులు వారు ఈ ఉంగరాన్ని పెట్టుకుంటే మంచిది కాదని అంటున్నారు. తాబేలు ఉంగరం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఉంగరం గురించి ప్రాముఖ్యత గురించి ధరించడం వల్ల కెరియర్లో సక్సెస్తో పాటు జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయని చాలామంది విశ్వసిస్తారు.
ఇక్కడ నా వంతుగా ఒక చిన్న సలహా చెప్తానండి. ఉంగరాన్ని ఎవరు పడితే వాళ్ళు ధరించకూడదని చెప్తారు. అయితే ఉంగరాన్ని ఎవరు ధరించాలి, ఎవరు ధరించకూడదనేది మనం తెలుసుకుంటే, తాబేలు ఉంగరాన్ని ధరించాలనుకునే వారు ముందుగా జ్యోతిష్యుడి యొక్క వారి సలహా మీరు తప్పకుండా తీసుకోవాలి. అయితే ఏ రాశుల వారు ఎవరు ధరించకూడదనేది ముందైతే తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి గురించి తెలుసుకుందాం, మేషరాశి గురించి. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ తాబేలు ఉంగరాన్ని ధరించకూడదు. ఈ రాశి యొక్క అధిపతి అంగారకుడు. ఈ గ్రహ ప్రభావం వల్ల తాబేలు ఉంగరాన్ని మీరు ధరించడం అనేది మంచిది కాదు. ఒకవేళ ధరించితే అనేక రకాలైన సమస్యలు తెచ్చుకున్నవారు అవుతారు. చేపట్టిన పనులు అలాంటి వాటిల్లో అవరోధాలు ఎక్కువగా ఏర్పడతాయి. ఇక కన్యారాశి వారు కూడా ఈ ఉంగరాన్ని అస్సలు ధరించకూడదు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి తాబేలు ఉంగరాన్ని ఈ రాశి వారు కూడా ధరించకూడదు. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా వృశ్చిక రాశి యొక్క అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వారు తాబేలు ఉంగరాన్ని ధరించడం వల్ల కుజదోష సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలానే తరువాత రాశి వారు మీనరాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మీనరాశి వారు ఈ తాబేలు ఉంగరాన్ని ధరించకూడదని చెప్తారు. మీనరాశి యొక్క అధిపతి బృహస్పతి. దాని యొక్క స్థానం బలహీనపడుతుంది, ధన నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఇతర సమస్యలు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీనరాశి వారు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఒకవేళ ఈ రాశుల వారు పెట్టుకోదలుచుకుంటే కనుక మీ జ్యోతిష్య పండితుల వారిని సంప్రదించి మీ జ్యోతిష్య ప్రకారంగా మీ జాతక ప్రకారంగా ఏదైతే ఉందో ఆ స్టోన్తో పాటు ఈ తాబేలు ఉంగరాన్ని కలిపి పెట్టుకుంటే మంచిదని చెప్తారండి. మీరు సంప్రదించి పెట్టుకోండి. ఈ తాబేలు ఉంగరాన్ని ఎలా పెట్టుకోవాలంటే రాశి ప్రకారంగా కొందరు చెబుతారు, కుడి చేతి మధ్య వేలులో పెట్టుకోవాలని చెప్తారు, లేదంటే అనామిక వేలుకు పెట్టుకోవాలని చెప్తారు. మీ రాశి ప్రకారంగా మీరు పెట్టుకోదలుచుకుంటే కనుక ఇందాక చెప్పుకున్నట్లుగా శనివారం రోజున కానీ లేదంటే పౌర్ణమి రోజున కానీ తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో లక్ష్మీనారాయణ పటం ముందు పెట్టుకోండి. కూర్మావతారం అంటేనే ఆ నారాయణుడే కాబట్టి చక్కగా లక్ష్మీనారాయణ పటం ఉంటే పెట్టుకోండి, లేదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పటం ఉంటే కనుక అక్కడ పెట్టుకోండి. ఆ తాబేలు ఉంగరానికి పూజ చేయాలి. అసలు ఈ తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవడం ఎంతో శుభప్రదమని చెప్తారు. ధన లాభంతో పాటు మనకు జరగని కోరికలు ఏమైనా ఉంటే గనక ఆ కోరికలు నెరవేరుతాయని చెప్తారు. అంటే పూర్తిగాని కాదండి, కొంతవరకు మార్పు అయితే కనిపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది ఈ ఉంగరం. ఉంగరాన్ని పెట్టుకొని ఖాళీగా కూర్చుంటాం, మాకన్నీ కూడా జరిగిపోతాయా అని కాస్త అనేవాళ్ళు కూడా ఉంటారు మీలో కొందరు. ఇక్కడ మీరు కాస్త అర్థం చేసుకోవాలి. ఉంగరాన్ని పెట్టుకోగానే మనకి ఏమీ రావు, మనం కష్టపడాలి. మన కష్టానికి తగ్గ ఫలితాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా అవకాశాలు వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మనకు అదృష్టం వస్తుంది. కొంతమంది కష్టపడినా కానీ వాళ్ళకి అదృష్టం రాదు. ఈ ఉంగరం పెట్టుకొని చేస్తే మీ కష్టానికి తగ్గ ఫలితం అలానే అదృష్టం వస్తుంది. మార్పు అయితే ఖచ్చితంగా చూస్తారు. పూజ చేయడానికి ముందు ఆ తాబేల్ని పాలతో క్లీన్ చేసి మళ్ళీ నీళ్లతో శుభ్రం చేసి తుడిచి పక్కన పెట్టుకుని పూజను స్టార్ట్ చేసే ముందు మీరు ఏం చేస్తారంటే ఈ తాబేలు ఉంగరాన్ని ఒక ప్లేట్లో పెట్టి తాబేలుకు పూజ చేసిన తర్వాత లక్ష్మీనారాయణకు పూజ చేయాలి.
ఆ పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. అలా మీరు తాబేలు ఉంగరానికి పూజ చేసుకొని ఆ ఉంగరాన్ని ఆ రోజునే పెట్టుకోవాలి. దానిని మనం వేలికి పెట్టుకునేటప్పుడు ఎలా పెట్టుకోవాలంటే ఉంగరం మీద ఉన్న ఆ తాబేలు మొహము మన వైపు ఉండే విధంగా పెట్టుకోవాలి, పై వైపుగా పెట్టుకోవాలి. అంటే మన కుడి చేతి చూపుడు వేలికి కానీ లేదా మధ్య వేలికి కానీ పెట్టుకోండి. తాబేలు ఉంగరం ఎలా అంటే మన సైడ్ ఉండేలా పెట్టుకోవాలి. ఉంగరాన్ని పెట్టుకోగానే అయిపోలేదండి, కొన్ని నియమాలు కూడా మనం పాటించాలి. మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం పెట్టుకోకూడదు. నెలసరి వస్తుంది అన్నప్పుడు మీరు ముందుగా కాస్త జాగ్రత్తగా దాచిపెట్టండి, భద్రపరచుకోండి ఉంగరాన్ని. అలానే మరొక మాట అండి, నాన్ వెజ్ లాంటివి మీరు తినేటప్పుడు ఉంగరాన్ని తీసి మీ పర్సులో కానీ లేదంటే మీ ఇంట్లోనే ఒక చోట పెట్టేసి అప్పుడు మీరు తీసుకోండి. మీరు ఉంగరాన్ని పెట్టుకుని నాన్ వెజ్ అలాంటివి మాత్రం తీసుకుంటే రిజల్ట్స్ ఉండవు. ఎందుకంటే మనం ఈ ఉంగరాన్ని పూజలో పెట్టి చక్కగా పూజించుకున్నాం, లక్ష్మీనారాయణ దగ్గర చక్కగా పూజించుకుని పెట్టుకున్నాం. అలాంటిది మీరు ఎప్పుడైతే నాన్ వెజ్ ఇలాంటివి ఏవైతే తీసుకుంటారో దాంట్లో ఉన్న శక్తి పోతుంది. అంటే మనకు మంచి చేసే ఒక శక్తి అనేది పోతుంది. అది వేసుకున్నా కానీ మీకు అనుకున్న ఫలితాలు మాత్రం కనిపించవు. అలాంటివి తినేటప్పుడు మాత్రం తీసేసి పక్కన పెట్టి తర్వాత మీరు చక్కగా వేసుకోవచ్చు. ఇక నెలసరి వస్తుంది అనుకోవడానికి ఒక నాలుగు రోజులు ముందుగానే పక్కన పెట్టండి. వీటిని పాటించేటట్లయితేనే మీరు చక్కగా ఈ తాబేలు ఉంగరం పెట్టుకోండి. తాబేలు ఉంగరం పెట్టుకొని ఇవి పాటించకపోతే తాబేలు ఉంగరం పెట్టుకున్నా కానీ ఉపయోగం ఉండదు. చాలామంది అనే ఉంటారు, మేము ఉంగరం పెట్టుకున్నా కానీ మాకు అంత కలిసి రాలేదండి, రిజల్ట్ రావట్లేదండి అని అనేవారు ఉంటారు కదండి. ఈ నియమాలు పాటిస్తేనే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. పది మందికి ఉపయోగపడేలా ఒక చిన్న లైక్ అండ్ షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. తప్పకుండా మీరు పెట్టుకోదలుచుకుంటే కనుక మీ జ్యోతిష్య పండితుడిని ఒక్కసారి సంప్రదించి తాబేలు ఉంగరాన్ని పెట్టుకోండి. పెట్టుకునే ముందు ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలన్న విషయాలన్నింటినీ కూడా తప్పకుండా పాటించండి. మంచి రిజల్ట్ ఉంటుంది.